Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధినేత teenmar mallanna అలియాస్ చింతపండు నవీన్, మనందరికీ తెలిసిన teenmar mallanna ఎమ్మెల్సీ గారు, ఆయన కార్యాలయం ముందు సాయిచారి అనేటువంటి యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు. ఎందుకు అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్స్ కోసం, బీసీ ఉద్యమం నలభై రెండు శాతం రిజర్వేషన్స్ కోసం అతను ఆత్మహత్య చేసుకున్నాడు. ఇది పొద్దున్న వచ్చినటువంటి ఒక వార్త. చూసిన తర్వాత నాకు అనిపించింది పాయింట్, ఇది కేవలం ఒకళ్ళని ఉద్దేశించిందో ఒక ప్రాంతానికి ఉద్దేశించిందో డెఫినెట్గా కాదు. నాకు వచ్చినటువంటి అనుమానం, ప్రజల కోసం ఆత్మహత్య చేసుకున్న ఆత్మహత్య చేసుకున్న ఒక్క రాజకీయ నేత ఎక్కడన్నా ఉన్నాడా? ఇప్పుడు సాయిచారి తెలంగాణ ఉద్యమంలో పన్నెండు వందల మంది బలిదానం తెలంగాణ కోసం. సో అంటే నేను కంపేర్ చేయట్లేదు, అలా తీసుకురావట్లేదు, బట్ ఇక్కడ కేవలం రాజకీయ నాయకుడు అన్నటువంటిదే తీసుకొస్తున్నాను చూడండి. అంటే మనల్ని ముందుండి నడిపించేటువంటి నాయకులు ఉంటారు. ఏదన్నా సరే ఏ నాయకుడు చెప్పాలి మనకి? నాయకుడే కదా చెప్పాల్సింది ముందు మనకి. రే బాబు, మన ఇక్కడ ప్రాణ బలిదానాలు ఇవి కాదురా, కొట్లాడాలి, కొట్లాడి సాధించాలి ఏదైనా సరే, శాంతియుతంగా సాధించాలి ఏదైనా సరే, ఇలా పద్ధతులు ఉన్నాయి కదా మనకి, సామదాన భేద దండోపాయాలు అనేవి. వీటితోటి మనం సాధించుకుని తీరాలి, మనం సాధించాలి అని చెప్పాలి. కానీ చచ్చిపోండి అని ఎవడని చెప్తాడా? లేదు, చచ్చిపోండి అని చెప్పడు అనుకుందాం, చావద్దనే చెప్పాలిగా. ఒరే నువ్వు చచ్చిపోతే నా బలం తగ్గిపోతుందిరా, నువ్వు ఒక కార్యకర్తవో లేదంటే నువ్వు ఒక నువ్వు పోతే నాకు బలం పోతుంది, నువ్వు నా పక్కన ఉండకుంటే ఎట్లా అని అదన్నా చెప్పాలి కదా. లేదు, జయాంధ్ర ఉద్యమం అయినా ఇంకోటైనా ఏదైనా చచ్చిపోయినటువంటి ఒక్క రాజకీయ నాయకుడిని చూపించండి. రాజకీయ నాయకుడిని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలుగు వాళ్ళకి ప్రత్యేక రాష్ట్రం ఉండాలని పొట్టి శ్రీరాములు గారు చనిపోయారు. ఒక్క రాజకీయ నాయకుడు చనిపోయాడా? లేదు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కుని ఎవడో తీసుకెళ్లొద్దు అని చెప్పి తెన్నేటి విశ్వనాథం గారు, వీళ్ళు ఇలా మొత్తం ఒక ముప్పై ఎనిమిది మంది ఉద్యమకారులు, వీళ్ళు చనిపోయారు. రాజకీయ నాయకుడు ఒక్కడని చచ్చిపోయాడా? ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి, ఏర్పడి తీరాల్సిందే, దీనికి నా ఆత్మ బలిత్యాగం అని ఒక్క రాజకీయ నాయకుడు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్, ఒక్క రాజకీయ నాయకుడు ఎవడని చచ్చిపోయాడా? అమాయకులు, సామాన్య ప్రజలు, సమాజంలో భాగమైనటువంటి వాళ్ళు, వాళ్ళు మాత్రం ఎందుకు చచ్చిపోవాలి? రిజర్వేషన్ల కోసం ఎస్సీలు ఎస్టీలు చచ్చిపోయారు. మరి అందులో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కోట్ల కోట్లు గడిచారా? బీసీ రిజర్వేషన్లు బీసీ రిజర్వేషన్ల పేరు మీద జరుగుతున్నటువంటి దీంట్లో రాజకీయ నాయకులు ఎంతమంది ఉన్నారు? సామాన్యులు ఎంతమంది ఉన్నారు? ఎవరికి కావాలి ఇక్కడ? ప్రతి ఒక్కటి జరిగిపోవాలి, మేము ముందు ఉంటాం, మీరు వెళ్ళండి, మీరు చేసేసేయండి. కీచ్ వదిలిపెడితే మనుషుల్లో మనం వెళ్తున్నాం, బొమ్మల్లా ఆడుతున్నాం, ఏదో చేస్తున్నాం, ఆ పర్టికులర్ మూమెంట్ సెంటిమెంట్కో ఉద్రేకానికో తర్వాత మన ప్రాణాలు మనమే కోల్పోతున్నాం తప్పితే ఒక్క రాజకీయ నాయకుడైనా ప్రాణం కోల్పోయాడా? చూపించండి. నా దేశం కోసం నేను ప్రాణాలు ఇచ్చేస్తున్నాను అన్న రాజకీయ నాయకుడిని ఒక్కడిని చూపించండి. నా రాష్ట్రం కోసం నేను ప్రాణాలు ఇస్తున్నానన్న రాజకీయ నాయకుడిని ఒక్కడిని చూపించండి. రాజకీయాల్లో ఉన్నటువంటి వాడిని ఉండరు. ఎందుకంటే వాళ్ళు కేవలం రాజకీయాలు మాత్రమే చేస్తారు కాబట్టి, దాంట్లో పబ్బం గడుపుకుంటారు కాబట్టి. పాలసీలు తీసుకొస్తున్నారు, వీటి మీద నేను మాట్లాడటలేదండి. ప్రభుత్వం అనేది డిఫరెంట్ ఎంటిటీ, బట్ ఇలాంటి ఉద్యమాలు తీసుకొచ్చినప్పుడు దాని మీద మాట్లాడేటప్పుడు ఎవరికి వాళ్ళకి ఐక్యత అనేది లేకుండా, ప్రతి దాంట్లోనూ సామరస్యత అనేది లేకుండా, చర్చ అనేది లేకుండా మేము ఉద్యమానికి వెళ్ళిపోతాం, అందులో సామాన్యులు సమిధులైపోవాలి. ఎక్కడైనా సరే ఏ ఉద్యమాన్న తీసుకోండి, అది వామపక్షాల ఉద్యమాలైనా ఇంకోటైనా బలైపోతుంది ఎవరు? వామపక్షాల్లో ఎవరన్నా రాజకీయ నాయకులు, సీనియర్ రాజకీయ నాయకులు వీళ్ళందరూ ఉంటారు ఫెమిలియర్గా. ఒక్కళ్ళన్నా వాళ్ళు మేము ఆత్మ బలిదానం చేసుకుంటున్నాం వీళ్ళ కోసం చేశారా? లేదే. మళ్ళీ బడుగు బలహీన వర్గాల వాళ్ళే వాళ్ళే చనిపోయేది. ప్రభుత్వం కాల్పులు జరిపింది, కాల్పుల్లో చనిపోయేది ఎవరు? రాజకీయ నాయకుడు అక్కడ కూడా ఉండడు, మళ్ళీ ఉండేది సామాన్య ప్రజలే. ఉద్యమాల పేరు వీళ్ళు తీసుకొస్తారు, ఉద్యమాలు చేయాల్సింది ప్రజలు, వీళ్ళని గద్దెనెక్కించాల్సింది ప్రజలు, వీళ్ళని మొయ్యాల్సింది ప్రజలు, కానీ పాడెక్కాల్సింది మాత్రం ప్రజలు, పట్టం కట్టుకోవాల్సింది రాజకీయ నాయకుల. ఎంతవరకు సమంజసం ఇది? దీని మీద ఒక చర్చ జరగాలన్నదే ఇవాళ నా పాయింట్. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.